హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొక్కజొన్న పునుగులు చేసుకుందాం. చాలా బాగుంటాయి టేస్టు. ఒక 4 కంకులు ఒలుచుకున్నాను. వీటిని మిక్సీ చేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మిక్సీ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం అలా మిక్సీ చేసి ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక 3 పచ్చిమిర్చి మంచి సన్నగా తరుక్కోవాలి. మీ స్పైసీని బట్టి కారం ఎక్కువ తింటే ఇంకోటి 1-2 మిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, ఏ మాత్రం వేసుకుంటే మీడియం ఉంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఒక 2 స్పూన్ల శనగపిండి. శనగపిండి అవసరం లేదనుకున్న వాళ్ళు డైరెక్ట్ వేసుకోవచ్చు. ఈ శనగపిండి వేయడం వల్ల మంచి జర ముద్ద విడివిడిగా కాకుండా ముద్ద మంచిగా వస్తుంది. తర్వాత నూనె వేడి చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్న ముద్దలు తీసి అందులో వేసుకోవాలి. ఇది చాలా ఈజీ అండి, ఎవరైనా కానీ చేయరాని కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు వర్షాకాలం చాలామంది మొక్కజొన్న కంకులు కాల్చుకొని తింటుంటారు, గారెలు చేసుకుంటుంటారు. ఇప్పుడు ఇదే పిండితో గారెలు కూడా చేసుకోవచ్చు. నేను పునుగులు చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, బలం పిల్లలకు కూడా. ఒకవేళ పిల్లలకు చాలా ఇష్టంగా తినాలనుకుంటే ఇందులో ఒక 2 స్పూన్ల చక్కెర కలుపుకుంటే తీయగా వస్తాయి, మంచిగా కమ్మగా తింటారు వాళ్ళు. అట్లా కూడా బాగుంటాయి. పచ్చిమిర్చి వేయకుండా షుగర్ వేసి చేసుకుంటే చాలా మంచిగా స్వీట్లాగా ఉంటాయి, బాగా మంచిగా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఈవినింగ్ స్నాక్స్గా టీలోకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటాయి. ఇదే విధంగా మొత్తం అన్నీ వేసుకొని కాల్చుకోవాలి. మీకు రౌండ్గా రావాలంటే అది కొద్దిగా చేతిలో తీసుకొని రౌండ్గా తిప్పి వేస్తే ఇంకా రౌండ్గా వస్తాయి. నెక్స్ట్ అలా వేసి చూపిస్తాను, చూడండి మీరు. ఫ్రెండ్స్, ఒక చిన్న మాట, మనం కనీసం వారానికి ఒకసారైనా బంధువులతోటి ఆత్మీయులతోటి ఫోన్లో కానీ డైరెక్ట్ కానీ మాట్లాడితే ఒకరికొకరు ఉన్నారన్న ధైర్యం ఉంటుంది వాళ్ళకి. ఇద్దరికి కూడా మంచి సంతోషం, మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. మనుషులు బ్రతుకున్నప్పుడే మనం ఒకరినొకరిని పలకరించుకోగలం. చనిపోయిన తర్వాత ఎన్ని లక్షల కోట్లు పెట్టినా మళ్ళీ వాళ్ళు కనబడరు. కాబట్టి మనం ఒకరినొకరు పలకరించుకొని మంచి ప్రేమ ఆప్యాయతోటి ఉండాలని చిన్న మనవి.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఈ రౌండ్గా రావాలంటే ఇట్లా కొద్దిగా పిండి ముద్ద తీసుకొని చేతిలో ఇట్లా ఇట్లా అని వేస్తే రౌండ్గా వస్తుంది. చాలా ఈజీ ఇది. మీరు కూడా పిల్లలకు చేసి పెట్టండి, బలం ఉంటుంది. ఇప్పుడు సీజను, ఈ వర్షాకాలంలో మొక్కజొన్నలు కంకులు చాలా వస్తున్నాయి. ఇది నేను విలేజ్ నుంచి తీసుకొచ్చాను. సూపర్ మార్కెట్లలో కూడా స్వీట్ కార్న్స్ దొరుకుతుంటాయి, చేసుకోవచ్చు. ఇంతేనండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ విధంగా చేస్తే మంచి రౌండ్గా వస్తాయి ఇవి. పునుగులు రెడీ అయినాయండి. ఇవి ఒక 4-5 వాయిలు అయినాయండి మాకు. 4 అంకులతోటి మంచిగా ఐదుగురికి సఫిషియెంట్గా సరిపోయే విధంగా రెడీ అయినాయి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోలన్నీ సర్క్యులేట్ అవుతాయి. వీడియో చూసినందుకు చాలా thanks. మొక్కజొన్న పునుగులు ఎంతో కమ్మగా, ఎంతో టేస్ట్గా, తప్పకుండా ట్రై చేయండి. ఇది హెల్తీకి హెల్తీ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. దీనికి డెకరేషన్గా కొద్దిగా ఒక 4 పచ్చిమిర్చి నిలువుగా చీరి వేసుకుంటే ఇష్టం ఉన్న వాళ్ళు తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. వాటితో తింటే కొంతమందికి ఈ పునుగులతోటి పచ్చిమిర్చి గోలించుకొని తింటే చాలా బాగుంటుంది. కొద్దిగా మ్యాగీ మసాలా వేసుకుంటే కూడా టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. వీడియో చూసినందుకు వన్స్ అగైన్ thanks. Me Venkatareddy.